ఒక పక్క నేను చాలాసార్లు ఆయనతో డిస్కషన్ వచ్చింది నేనున్నాను మీరు ఒక పక్కన శ్రీరాముడుగా యాక్ట్ చేస్తారు ఇంకొక పక్కన రావణాసురుడుగా యాక్ట్ చేస్తారు ఏ విధంగా సమర్థిస్తారని అడిగాను ఒక పక్క శ్రీకృష్ణుడు చేస్తారు ఇంకొక పక్క దుర్యోధనుడిగా చేస్తారు ఏ విధంగా సమర్థిస్తారని చెప్పి అడిగాను ఆయన అడిగితే ఒకే మాట చెప్పాడు ఏ క్యారెక్టర్కి ఆ క్యారెక్టర్ డిఫరెంట్గా ఉంటుంది ఇద్దరు వ్యక్తిత్వాలు కూడా డిఫరెంట్గా ఉంటాయి విశిష్టమైన వ్యక్తిత్వాలు అని చెప్పి ఆ క్యారెక్టర్ని జస్టిఫై చేసిన ఏకైక నాయకుడు భారతదేశంలో ఎన్టీఆర్ ఆయన వాళ్ళు వాళ్ళ క్యారెక్టర్లో ఉండే పాజిటివ్ గుణాలను నచ్చే ఆ క్యారెక్టర్లో రాణించాడు తప్ప ఇంకోటి కాదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇంకొక పక్కన మనం ఒకసారి చూసినప్పుడు ఈరోజు దానవీర స్వరాకర్ణ మూడు పాత్రలు అదే సమయంలో మళ్ళీ దర్శకత్వం సినిమా యాక్టర్లు ఎవరు కూడా నిర్మాతలు కాలేదు కొంతమంది అయ్యారు నిర్మాత ఎగ్జిబిటర్గా ఆల్ ఇన్ ఆల్ చేసి చూపిస్తానని చేసి చూపించిన ఏకైక వ్యక్తి ఎన్టీఆర్ అందుకే సినిమాల్లో ఇరవై నాలుగు ఫ్రేమ్స్ తెలిపిన ఏకైక కథానాయకుడు ఎన్టీ రామారావు గారు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇది కాకుండా లవకుశ సినిమా నేను చిన్నప్పుడు నా చూశాను లవకుశ సినిమా వస్తే ఎక్కడో పల్లెటూరు నుంచి ఎడ్ల బండ్లు కట్టుకొచ్చి ఆ సినిమా చూశారంటే అది ఎన్టీఆర్ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇలాంటి ఒకటి రెండు కాదు మన జీవితంలో చాలా చూసాం ఎన్నో ప్రయోగాలు చేశాడు పోతులూరి వీరబ్రహ్మంగారి చరిత్ర ఆ చరిత్రలో ఆయన చూపించిన సంఘటన మనం చూస్తే కలియుగంలో ఏమేం జరుగుతుందో అవన్నీ చూపించి ఒక రీసెర్చ్ చేసి ముందుకు పోయిన వ్యక్తి శ్రీనాథ కవి సార్వభౌము కూడా ఇలాంటి సినిమాలని ఒక రీసెర్చ్ చేశాడు ఆ రీసెర్చ్ చేసి అలాంటి పాత్రలు తీసుకొచ్చాడు తోడు దొంగలు సినిమాకు రాష్ట్రపతి అవార్డు కూడా వచ్చే పరిస్థితి వచ్చింది సినిమాల్లో హీరోగా చేసినట్టే రాజకీయాల్లోనూ నిజమైన హీరో ఎన్టీఆర్ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఈరోజు మీరు చూసినప్పుడు నేను ఆయనతో కలిసిన తర్వాత నా మ్యారేజ్ కావడం ఆ తర్వాత మాకు చర్చ రావడం ఆ చర్చ వచ్చినప్పుడు ఆయన ఒకటే చెప్పారు అరవై సంవత్సరాల వరకు నేను కుటుంబం కోసం బతికాను ప్రజలు నన్ను ఆదరించారు తిరిగి నా శేష జీవితం ఈ ప్రజలు తెలుగు జాతికి అంకితం చేయాలని అంకితం చేసిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు అది ఆయన రాజకీయ ప్రవేశం అక్కడి నుంచి మీరు చూసినప్పుడు ఎవ్వరు కూడా అలాంటి సాహసాలు చేయలేరు ఒక చైతన్య రథం ఎక్కి తొమ్మిది నెల్లు తిరిగి ఇంటికి రాకుండా పిల్లల పెళ్లిళ్ళు కూడా రాకుండా ఏ విధంగా సమాజం కోసం అంకితమయ్యారనేది ఎన్టీఆర్ చరిత్ర ఒక ఉదాహరణ అని చెప్పి మీకు తెలియజేస్తున్నా ఇంకో పక్కన మీరు ఒకసారి చూస్తే ఈరోజు తొమ్మిది నెలల్లో ముఖ్యమంత్రి కావడం అక్కడి నుంచి ఈరోజు కూడా ఆయన పెట్టిన పార్టీ శాశ్వతంగా ఉంటుంది తెలుగు జాతి ఉన్నంత వరకు నందమూరి తారక రామారావు గారు పెట్టిన తెలుగుదేశం పార్టీ చిరస్థాయిగా ఉంటుందని చెప్పి కూడా నేను హామీ ఇస్తున్నా మీ అందరూ కూడా చూస్తే మేము ఆన్లైన్లో మెంబర్షిప్ చేస్తా ఉంటే డెబ్బై మూడు లక్షల మంది ఇప్పటికీ మెంబర్స్ అయ్యారు అది తెలుగుదేశం పార్టీ శక్తి సామర్థ్యం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాం తెలుగు జాతి ఆత్మగౌరవం అన్నా తెలుగు జాతి పౌరుషం అన్నా గుర్తొచ్చే నాయకుడు ఎన్టీ రామారావు గారు దానికి అనేక కారణాలు ఉన్నాయి మహిళలకు మొదటిసారి ఆస్తి హక్కు ఇచ్చిన ఏకైక నాయకుడు ఎన్టీఆర్ ఈరోజు ఏ అయినా సరే తల్లిదండ్రులు అన్యాయం చేస్తే ధైర్యంగా కోర్టుకెళ్ళి ఫైట్ చేసే శక్తి మీకుంది మీకు ఆస్తి హక్కు ఇచ్చిన వ్యక్తి ఎన్టీఆర్ అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా అంత మునుపు సమీక్షేమ కార్యక్రమాలే తెలియవు ఎన్టీఆర్ గారు రాకమునుపు మనం చూసి ఎన్టీఆర్ రాజకీయాలకు రాకమునుపు రాజకీయాలంటే ఏదో పరిపాలన ప్రభుత్వం అంటే పెత్తందారి వ్యవస్థగా ఉండేది అలాంటిది మనం చూస్తే కూడు గూడు నిడ్డ గుడ్డ నినాదంతో పాలనకి నూతనమైన అర్థం ఇచ్చిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు ఫస్ట్ టైం దేశంలో రాజకీయాల్లో మహిళలకు రిజర్వేషన్లు పెట్టిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు ఆ స్ఫూర్తి ఈరోజు ఏ స్థాయికి వచ్చిందంటే చట్ట సభల్లో కూడా మహిళలకు తొందరలోని రిజర్వేషన్లు వస్తున్నాయి దానికి నాంది పలికిన నాయకుడు నందమూరి తారక రామారావు గారు అని చెప్పి మీకు తెలియజేస్తున్నా మండల వ్యవస్థ తీసుకొచ్చి పరిపాలనా వికేంద్రీకరణకు శ్రీకారం చుట్టాడు స్థానిక సంస్థల్లో ప్రత్యక్ష ఎన్నికలకు శ్రీకారం చుట్టారు పేదలకు రెండు రూపాయల కేజీ బియ్యం ప్రవేశపెడితే ఇది ఫుడ్ సెక్యూరిటీగా ఇప్పుడు రూపకల్పన చేసే పరిస్థితికి వచ్చారు మామూలుగా ఒక ప్రాంతీయ పార్టీ జాతీయ స్థాయిలో ఎప్పుడు కూడా ప్రముఖమైన పాత్ర వహించరు అలాంటిది మీరు చూస్తే ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టి ఢిల్లీని గజగజలాడించి అక్కడ పార్టీని ఓడించి నేషనల్ ఫ్రంట్ని అధికారంలోకి తీసుకొచ్చిన వ్యక్తి ఎన్టీఆర్ నాకు ఇక్కడే వెంకయ్యనాయుడు గారు ఉన్నారు ఆగస్ట్ క్రైసిస్లో ఆ రోజు ఎన్టీ రామారావు గారిని దించేస్తే వెంకయ్యనాయుడు గారు వీళ్ళందరూ వచ్చి ముప్పై రోజులు వెంకయ్యనాయుడు గారు రోడ్ల మీదకి వచ్చి మళ్ళా ఎన్టీ రామారావు గారిని ముఖ్యమంత్రి వరకు కృషి చేసిన వ్యక్తి వెంకయ్యనాయుడు గారు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా ఆల్ అపోజిషన్ పార్టీస్ని కూడగట్టిన వ్యక్తి నాకు చాలా సందర్భంలో చూశాను మా అందరికంటే నాయుడు గారిని ఎన్టీ రామారావు గారు ఎక్కువగా అభిమానించేవారు అంత అభిమానంతో ఈయన యొక్క సమర్థతో ఆయన ఎప్పుడు కూడా అలాంటి అభిమానం చూపించే పరిస్థితికి వచ్చారు ఈరోజు జాతీయ భావాలతో ఒక ప్రాంతీయ పార్టీని నడిపిన ఏకైక నాయకుడు భారతదేశంలో ఎన్టీఆర్ అని చెప్పు కూడా మీకు తెలియజేస్తున్నా ఇంకొక పక్కన అగ్ర నటుడుగా ఉండి ప్రజల కోసం జోలి పట్టి ఇప్పుడే మన వాళ్ళు చెప్పారు రాయలసీమలో కరువు వచ్చిన దివ్య దివ్యసీమలో తుఫాన్ వచ్చిన చైనా దురాక్రమణ చేసిన పోలీసుల అవసరాల కోసం జోలి బట్టి డబ్బులు వసూలు చేసి ఆ సందర్భంలో ప్రజాసేవ ఏ విధంగా ఉండాలనో చెప్పిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు ఆయన ఒకే నినాదం ఇచ్చారు సమాజమే దేవాలయం పేదవాళ్లే దేవుళ్ళని చెప్పిన వ్యక్తి ఎన్టీఆర్ అప్పుడు చాలామంది అడిగారు ఎన్టీఆర్ని వచ్చినప్పుడు కొత్తగా పార్టీ పెడితే దేశంలో క్యాపిటలిజం ఉంది కొంతమంది క్యాపిటలిజం మాట్లాడుతున్నారు కొంతమంది సోషలిజం మాట్లాడుతున్నారు కొంతమంది హ్యూమన్ ఇది కమ్యూనిజం మాట్లాడుతున్నారు మీరు ఏది మీ సిద్ధాంతం అంటే ఎన్టీఆర్ రామారావు గారు ఆలోచించి ఒకే మాట చెప్పాడు నాకు ఈ ఇజాలు ఏమీ తెలియవు నాది హ్యూమనిజం అదే నా సిద్ధాంతం అని చెప్పిన వ్యక్తి ఎన్టీఆర్ ఇప్పుడు అన్ని ఇజాలు పోయినాయి ఇప్పుడు ఒకటే మెటీరియలిజం వచ్చింది అందరికీ ఆదాయం కావాలి డబ్బులు కావాలి మెరుగైన జీవన ప్రమాణాలు కావాలి అది మొట్టమొదటిసారి చెప్పిన ఏకైక నాయకుడు భారతదేశంలో నందమూరి తారక రామారావు గారు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా ఆయన స్ఫూర్తి మన అందరిలో ఉంది పేదరిక నిర్మూలనే ద్వేయంగా పనిచేస్తున్నాం ఇప్పుడే రామకృష్ణ గారు చెప్పారు అమెరికా లాంటి దేశంలో భారతదేశంలో ఎన్నో భాషలుంటే తెలుగు భాషను అధికార భాషగా అక్కడ ఒక భాషగా డిక్లేర్ చేశారంటే అది తెలుగువారి సత్తా అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఈ సందర్భంగా నిన్ననే మేము ఎన్టీ రామారావు గారి స్ఫూర్తితో స్వర్ణ ఆంధ్రప్రదేశ్ విజన్ టూ జీరో ఫోర్ సెవెన్ని లాంచ్ చేశాం ఇందులో మీరు చూస్తే మీ అందరూ కూడా ఇక్కడ ఉన్నారు నేను ఎప్పుడూ చెప్తాను ఎన్టీ రామారావు గారిని ఒక్కసారి తలుచుకొని ఆయన ఫోటో చూసి మీరు సంకల్పం చేస్తే ఏదైనా సాధ్యం అనేది నా అభిప్రాయం ఆయన స్ఫూర్తి మనలో ఉంది ఆయన ఆశీసుల మనలో ఉన్నాయి కానీ మనం ఆలోచించాల్సింది ఆయన ఆలోచించుకొని ఏదో ఒక ఐదు నిమిషాలు పొగిడి ఇంటికి పడుకుండేది కాదు ఆయన తలుచుకొని మీరు ఏమి కావాలి అనుకుంటే అది అయ్యే ఆశీస్సులు స్ఫూర్తి ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి మీరు పొందే అవకాశం ఉంది అందుకే నేను నిన్న కూడా ఒక మూడు సిద్ధాంతాలతో పది ప్రిన్సిపల్స్తో ఈ విజన్ డాక్యుమెంట్ తీసుకొచ్చాం ఆ విజన్ డాక్యుమెంట్లో మీరు ఒకసారి చూస్తే వెల్తీ హెల్తీ హ్యాపీ సొసైటీలో ఉండాలనేది నా సంకల్పంగా ఒక విజన్ డాక్యుమెంట్ తీసుకొచ్చాం అందులో ఒక పది ప్రిన్సిపల్స్లో మీరు చూస్తే జీరో పావర్టీ అది ఎన్టీ రామారావు గారి కళ అది సాధిస్తాం అది సాధించడానికి నిన్న కూడా విజన్లో పెట్టింది జీరో పావర్టీ పేదరికం లేని సమాజం మనందరి ధ్యేయం కావాలి ఆర్థిక అసమానతలు తగ్గించాలి అది తగ్గిస్తేనే ఈ ప్రజాస్వామ్యానికి ఒక అర్థం ఉంటుంది అందుకనే నేను ఆలోచించింది ఈరోజు నేను ఇక్కడే పర్రు అంటే మెగా కంపెనీ కృష్ణారెడ్డి గారు ఊరది ఒక దే అక్కడ దేవాలయం కడితే రమ్మంటే వెళ్ళాను వెళ్ళినప్పుడు నేను ఒకటి అడిగాను నువ్వేదో డబ్బులు సంపాదించావు ఒక పని చేయండి నేను కొత్తగా జీరో పవర్టీ పెట్టాను ఇక్కడికి వచ్చాను కాబట్టి మీ మండలంలో దగ్గర దగ్గర పద్నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై ఒక్క గ్రా ఇండ్లున్నాయి దగ్గర దగ్గర యాభై ఒక్క వేల ఐదు వందల డెబ్భై మూడు మంది జనాభా ఉన్నారు మీ మండలంలో జీరో పవర్టీ అచీవ్ చేసే బాధ్యత నీకు అప్ప చెప్పి ఆయనకు అప్పజెప్పాను ఇందులో మీరందరూ ఒక విషయం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది నేను ఒకటే ఆలోచిస్తున్న ఎన్టీఆర్ స్ఫూర్తితో ప్రతి ఒక్క కుటుంబం ఆనందంగా ఉండాలి సంపద కొంతమందికే పరిమితం కాకూడదు పేదరికంలో కొంతమంది ఇబ్బంది పెడతా ఉంటే కొంతమంది సంపదంతా కూడా చేతిలో పట్టుకుని దాన్ని ఎంజాయ్ చేయలేరు కానీ పేపర్లో పెట్టుకునే పరిస్థితికి వస్తున్నాం అందుకే నేను ఇచ్చింది మీరందరూ చూస్తే ఈరోజు ఆర్థిక సంస్కరణలు వచ్చాయి ఆర్థిక సంస్కరణల ద్వారా పీ త్రీ వచ్చిందంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ వచ్చింది ఈరోజు మీరందరూ కూడా టెలిఫోన్లు వాడుతున్నారు కంపెనీలకి యూజర్ ఛార్జెస్ కడుతున్నారు రోడ్డు మీద పోతున్నారు కంపెనీలకి యూజర్ ఛార్జెస్ కడుతున్నారు దీనికి ప్రభుత్వానికి కూడా ఆదాయం వస్తూ ఉంది కానీ ఈరోజు కొంతమంది డబ్బులు సంపాదించుకుంటున్నారు పేదవాళ్ళు పేదవాళ్ళుగానే మిగిలిపోతున్నారు అందుకే ఎవరైతే టాప్ టెన్ పర్సెంట్ ఉన్నారో వాళ్ళు బాటంలో అంటే కింద నుండే పేదవాళ్ళకి చేయూతనిచ్చే బాధ్యత తీసుకోవాలి సమాజం మనకి ఈరోజు గౌరవం ఇచ్చింది వేదికపై నుండే ప్రతి ఒక్కరు కూడా ఒకసారి ఆలోచించుకోవాలి ఈరోజు ఆ స్థాయిలో మేము అందరం ఉన్నామంటే మేము సమాజం వల్ల పైకి వచ్చాం తప్ప మాకు ఒక అవకాశం వచ్చింది ఆ అవకాశాన్ని ఉపయోగించాం ఈరోజు వచ్చాం తిరిగి సమాజానికి ఇవ్వవలసిన బాధ్యత మా మీద ఉంది దానికే నేను పి ఫోర్ అన్నాను ప్రజలు ప్రభుత్వం ప్రైవేట్ భాగస్వామ్యంతో పేదరిక నిర్మూలన చేయడమే కాకుండా శాశ్వతంగా కింది స్థాయిలో ఉండే పేదవారిని పైకి తీసుకొచ్చే బాధ్యత నిరంతరం ఆర్థిక అసమానులు అసమానతలు తగ్గించే వ్యవస్థకు శ్రీకారం చుట్టే బాధ్యత తీసుకుంటున్నాను నేను ఒకటే పెట్టుకున్నాను ఒక లక్ష్యంగా మీరు హైదరాబాద్ని చూశారు నిన్ను కూడా పవన్ కళ్యాణ్ గారు ఒక మాట అన్నారు మేము హైదరాబాద్ని రాళ్ళు రప్పలు చూసాం ఏదైతే జూబ్లీ హిల్స్ అవతల పోతే ఇప్పుడు ఏదైతే సైబరాబాద్ ఉంది అక్కడ కానీ అక్కడ మాత్రం మీరు ఒక సింగపూర్ని లేకపోతే ఒక న్యూయార్క్ని చూసి ఈ విధంగా ఉండాలని మీ మైండ్లో రూపకల్పన చేసుకొని దాన్ని అమలు చేశారని చెప్పారు అది వాస్తవం ఈరోజు నేను ఒకటే చూస్తున్నాను రెండు వేల నలభై ఏడుకి భారతీయులు ప్రపంచంలో ఏ దేశంలో ఉన్నా నెంబర్ వన్గా ఉంటారు జూయిష్ కాదు అమెరికన్స్ కాదు చైనీస్ కాదు ఎవరైతే ఆ దేశంలో సంపద కానీ ఆ దేశంలో పరపతి కానీ ఉందంటే అది భారతీయులే ఉంటారని చెప్పి ఈ సభా సందర్భంగా చెప్తున్నా అదే సమయంలో మీరు ఒక్కసారి చూస్తే భారతీయుల్లో అగ్రస్థానంలో తెలుగు జాతి ఉంటుంది దానికి ఏమాత్రం అనుమానం అవసరం లేదు అదే సమయంలో నేను ఆలోచించే సంకల్పం నరేంద్ర మోడీ గారు ఇండియాని భారతదేశాన్ని ముందు తీసుకుపోవాలని ఆలోచించినప్పుడు నేను కూడా ఒక సంకల్పం తెలుగు జాతి భారతదేశంలోనే కాకుండా ప్రపంచంలో నెంబర్ వన్ జాతిగా ఉండాలనేది నా సంకల్పం దానికి నేను కూడా ఒక నిర్దిష్టమైన ఆలోచనతో వచ్చాను అందుకే నిన్న మాట్లాడినప్పుడు కూడా రెండు వేల నలభై ఏడుకి రెండు పాయింట్ నాలుగు ట్రిలియన్ యుఎస్ డాలర్స్ ఎకానమీ కావాలని ఈరోజు తలసరి ఆదాయం మూడు వేల రెండు వందల ఉంది అది అమెరికాలో తెలుగువాడు చూస్తే లక్ష ఇరవై వేల డాలర్లు సంపాదిస్తున్నాడు అది అమెరికాలో ఉండే అమెరికన్స్ ఆదాయం చూస్తే అరవై వేల డాలర్లు అమెరికాలో ఉండే అమెరికన్స్ ఆదాయం మన పిల్లల ఆదాయంలో సగం అది మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది కానీ ఇక్కడ ఉండే మీ అందరి ఆదాయం చూస్తే వాళ్ళల్లో దగ్గర దగ్గర నలభై రెట్లు మనకంటే వాళ్ళు ఎక్కువ ఉన్నారు అంటే మూడు శాతం దగ్గర దగ్గర అంటే ఇక్కడ పుట్టిన పిల్లలు అమెరికాకు పోయి ఉపాధి కోసం ఈరోజు బ్రహ్మాండంగా రాణించారు అందుకే నేను కూడా ఒక సవాలుగా తీసుకుని రాబోయే పద్నాలుగు సంవత్సరాల్లో మీ ఆదాయం నలభై రెండు వేల డాలర్లు తలసరి ఆదాయం ఉండాలనేది నా కోరిక నలభై రెండు రూపాయలంటే నలభై రెండు డాలర్లు నలభై రెండు వేల డాలర్లు అంటే ఇంటూ డాలర్ మారుతూ ఉంటుంది కదా రూపాయికి ఎనభై ఎనభై రూపాయలు ఉంటుంది ఆ వ్యవస్థ వచ్చినప్పుడు ఏ కొద్ది మందికో ఆదాయం రావడం కాదు ఎన్టీ రామారావు గారి స్ఫూర్తితో పేదరిక నిర్మూలనే కాకుండా ఆర్థిక అసమానతలు తగ్గించే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ ఆమె ఇస్తున్నా అందుకే ఇవన్నీ రావాలంటే క్రమశిక్షణ ముక్కుకు సూటిగా మాట్లాడడం నీతి నిజాయితీ ఆత్మాభిమానం నిరంతరం కష్టపడే తత్వం త్యాగ నిరతి ఇది ఎన్టీఆర్ చూపించిన స్ఫూర్తి మనం ఒక్కరు బాగుంటే లాభం లేదు ఆయన రాజకీయాల్లోకి రావాల్సిన అవసరం లేదు రారాజుగా ఎలిగాడు అరవై సంవత్సరాల తర్వాత రాజకీయాల్లోకి వచ్చి తొమ్మిది నెలలు ఆయన పడిన కష్టం చూస్తే ఒక రాక్షసుడిగా పనిచేసే పరిస్థితికి వచ్చాడు అదే ఆయన జీవిత రహస్యం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా త్యాగం చేశాడు త్యాగం జాతి కోసం చేశాడు అలాంటి త్యాగాల ఫలితం ఈరోజు మనందరం కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది దీన్ని లాజికల్గా తీసుకుపోయినప్పుడే ఆ మహనీయుడికి మనం అందరం కూడా ఘనమైన అర్పించిన వాళ్ళు అవుతాం ఇప్పుడే మిత్రులను చూస్తున్నాను ఈ డిమాండ్ ఎప్పుడూ ఉంటుంది చేయాలి ఎన్టీ రామారావుకి భారతరత్న ఇవ్వడం అనేది ఆయన్ను గౌరవించడం కాదు దేశాన్ని గౌరవించుకోవడం జాతిని గౌరవించడం తప్పకుండా ఎన్టీఆర్కి భారతరత్న వచ్చే వరకు పెట్టం సాధిస్తామని మరొకసారి మీ అందరికీ ఆమె ఇస్తున్నా ఇది నా ఒక్కడి ఆకాంక్ష కాదు తెలుగుదేశం పార్టీ ఆకాంక్షే కాదు తెలుగు జాతి ఆకాంక్ష భారతదేశంలో ప్రజల ఆకాంక్ష అని మీకు తెలియజేస్తున్నా అందుకని ఈరోజు ఈ సందర్భంగా మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా ఆ మహనీయుని బాటలో పయనిద్దాం ఆయన స్ఫూర్తి మనలో ఉంది ప్రపంచంలోనే తెలుగు జాతిని నెంబర్ వన్గా చేసే బాయిత నాది జూయిష్ కాదు ఇంకొకరు కాదు తెలుగు జాతి అవుతారు భారతదేశంలో నెంబర్ వన్గా ఆంధ్రప్రదేశ్ని తయారు చేసుకోవాలి దానికి కూడా మీరు అందరూ సంకల్పం చేయాల్సిన అవసరం ఉంది భారత దేశ గౌరవాన్ని పెంచుదాం తెలుగోడి సత్తా చాటుదాం ఒకప్పుడు స్వాతంత్ర సమరోత్సవ సమ ఆ స్వాతంత్రం కోసం పోరాడితే ఆ రోజంతా కూడా మన వాళ్ళందరినీ మనం గుర్తుపెట్టుకున్నాం రాబోయే రోజుల్లో భారతదేశం అభివృద్ధి అయినప్పుడు ఆ అభివృద్ధిలో ప్రధానంగా మనం ఉండి దేశం గర్వించే రాష్ట్రంగా దేశం గర్వించే జాతిగా తెలుగు జాతిని మనం తయారు చేసుకోవాల్సిన అవసరం ఉంది భవిష్యత్తు తయారు చేసుకోవాల్సిన అవసరం ఉంది అదే ఎన్టీఆర్కి మనం ఇచ్చే ఘనమైనటువంటి నివాళులని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా మనం ఏదో ఉపన్యాసాలతో కాదు ఎన్టీఆర్ వారసులం మనం ఆయనకు ఆయన కుటుంబమే కాదు తెలుగు జాతి ఎన్టీఆర్ వారసత్వం అలాంటి జాతిని ముందుకు తీసుకుపోవాలంటే మేము కొంతమంది పనిచేయడమే కాదు మీరందరూ కూడా పైకి వచ్చినప్పుడు సమిష్టిగా కలిసి పనిచేసినప్పుడు ప్రపంచంలోనే నెంబర్ వన్ జాతిగా తయారు చేసినప్పుడు అదే ఎన్టీఆర్కి ఘనమైనటువంటి నివాళి దానికి ఈ సభ శ్రీకారం చుడుతుంది తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా నేను ఊటే హామీ ఇస్తున్నా ముఖ్యమంత్రిగా ఊటే హామీ ఇస్తున్నా ఎన్టీ రామారావు గారి స్ఫూర్తితో తెలుగు జాతిని అంతర్జాతీయంగానే కాదు ప్రపంచంలోనే నంబర్ వన్గా నిలబెట్టే బాధ్యత మేము తీసుకుంటాం మీరు కూడా ముందుకు రావాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నా అప్పుడు శాశ్వతంగా మనం ఎన్టీఆర్ వారసులం అని చెప్పి ఘనంగా చెప్పుకునే పరిస్థితి వస్తుంది దానికి శ్రీకారం చూడదా అని చెప్పి తెలియజేసుకుంటూ మరొక్కసారి టిడి జనార్దన్ని ఏదైతే ఈరోజు ఇక్కడ ఎన్టీఆర్ లిటరేచర్ కమిటీ చాలా బ్యూటిఫుల్గా చేశారు ఒక పక్క సావనీ తెచ్చారు ఇంకో పక్కన ఈరోజు చాలా యూట్యూబ్ కూడా పెట్టామన్నారు ఎన్టీఆర్ రామారావు గారి పేరు అంటేనే మీరు ఏది పెట్టినా అది హార్ట్ కేక్ మారుగా అమ్ముడుపోయే పరిస్థితి వస్తుంది దాంట్లో అనుమానమే లేదు అది ఆ నాయకుడి యొక్క చరిష్మ అలాంటి మహానాయకుడికి మళ్ళా ఒకసారి మనం గుర్తు చేసుకొని మనం అందరం కూడా స్ఫూర్తిదాయకంగా ముందుకు పోవాలని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన మిమ్మల్ని పేరు పేరున మనస్ఫూర్తిగా అభినందిస్తూ మళ్ళీ చెప్తున్నా స్వర్ణాంధ్రప్రదేశ్ మన కళ అది సాధించే శక్తి ఉంది సామర్థ్యం ఉంది దాన్ని ఎన్టీ రామారావు గారు స్ఫూర్తి మన దగ్గర ఉంది స్ఫూర్తి మన దగ్గర ఉంది ఇంట్లో పడుకుంటే కష్టం దీనికి హార్డ్ వర్క్ కూడా చేయాల్సిన పని లేదు ఒకప్పుడు మడకలు దున్నేవాళ్ళం బస్తాలు మోసేవాళ్ళం శారీరక కష్టం చేసేవాళ్ళం ఇప్పుడు నేను హార్డ్ వర్క్ చేయమనడం లేదు స్మార్ట్ వర్క్ చేయమంటున్నా ఇప్పుడు చాలా ఈజీ అయిపోయింది పని కూడా మీ దగ్గర సెల్ ఫోన్ ఉంది సెల్ ఫోన్తోనే పనులు చేసే పరిస్థితి వస్తూ ఉంది ఇంట్లో కూర్చుంటే ప్రపంచం మొత్తం పనిచేసే పరిస్థితికి వస్తున్నాం ఇంట్లో కూర్చొని డబ్బులు సంపాదించే పరిస్థితికి వస్తున్నాం అవన్నీ నేర్పించే బాధ్యత నాది దాన్ని ఉపయోగించుకునే బాధ్యత మీదని అప్పుడే ఎన్టీఆర్కి మనం స్ఫూర్తిదాయక